శ్రీమాత్రే నమః. ఇంట్లో బంగారం నిల్వ ఉండాలంటే ఏం చేయాలి? బంగారం లేని భారతీయుల గుమ్మం ఉండదు. ప్రపంచంలోనే బంగారాన్ని సెంటిమెంట్గా భావించే దేశాల్లో మొదటి స్థానం మన దేశానిదే. ఇంట్లో ఏదైనా కష్టం వస్తే అమ్ముకోవడానికి ఉంటుందన్న ఆశతోనైనా జీవితంలో కష్టపడి సంపాదించిన డబ్బుతో తులమైన కాసు బంగారమైనా నగల రూపంలో ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్థికపరమైన సమస్యలు వచ్చినప్పుడు ఆదుకునేది బంగారమే. ఒక్కోసారి కొంతమంది బంగారాన్ని అమ్మి అప్పులు తీర్చుకుంటారు. మరికొందరు తాకట్టు పెడుతుంటారు. అయితే ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోలేకపోతారు. అమ్మేసిన బంగారాన్ని మళ్ళీ కొనే పరిస్థితులు ఉండకపోవచ్చు. ఏదో స్థలం కోసమో ఇంటి కోసమో బంగారం అమ్మి కొని ఆ తర్వాత మళ్ళీ బంగారం కొందామని అనుకుంటారు. ఒక్కోసారి పిల్లల చదువు కోసం కూడా బంగారాన్ని కుదవ పెట్టాల్సి వస్తుంది. అసలు మన ఇంట్లో బంగారం బయటికి పోకుండా ఉండాలంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అసలు బంగారం జోలికి ఆలోచన రాకూడదు. అలాంటి పరిస్థితులు రాకూడదు అంటే ముందు మనకు అవసరమైన ఆదాయం వచ్చే మార్గం ఉండాలి. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడ్డ సమస్యలే అని చెప్పాలి. మరి వీటికి పరిష్కారం ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, అందుకే కొన్ని విషయాల్లో గట్టెక్కడానికి చిన్న చిన్న తంత్రాలు పనిచేస్తాయి. మన దగ్గర ఉన్న బంగారం కోసం నిలకడగా ఉండాలంటే ఒక నిమ్మకాయ తీసుకుని సగానికి కోసి లవంగాలు పేర్చాలి. మొత్తం తొమ్మిది లవంగాలను నిమ్మకాయ వద్ద చుట్టూ ఉంచాలి. అందులో ఒకదానిని మధ్యలో ఉంచాలి. దానికి కుంకుమ పసుపు అద్ది మన ఇంట్లో పూజ చేసే చోట పెట్టాలి. తర్వాత గిన్నె తీసుకుని నీళ్లు పోసి అందులో నగలను ఉంచి ఒక రాత్రి ఉంచాలి. అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి రోజున కానీ పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి నాడు కానీ సాయంత్రమే ఈ పని చేయాలి. యథావిధిగా పూజ చేసుకోండి. తర్వాత రోజు నగలు శుభ్రం చేసి నైరుతి దిశలో ఉన్న బీరువాలో నగలు పెట్టుకుని వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల సమస్య వచ్చినప్పుడు నగలు అమ్ముకోవడమో తాకట్టు పెట్టే అవకాశమో రాదు. మన బంగారం నిలకడగా ఉంటుందని వాస్తు పండితులు చెప్తున్నారు.